హైదరాబాద్ మహానగర పాలక సంస్థ జవహర్ నగర్ రామ్ కి డంపింగ్ యార్డ్ పక్కనే ఉన్నటువంటి కార్మిక నగర్లో బీజేపీ ఎంపీ ఈటెల రాజేందర్ పర్యటించడం జరిగింది. డంపింగ్ యార్డ్ నుంచి వెలువడే రసాయన వ్యర్థాల దుర్వాసన వల్ల ఇంట్లో ఉండలేని పరిస్థితి, పలు చర్మ వ్యాధులకు గురవుతున్నా ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినప్పటికీ పట్టించుకోనట్లు తెలిపారు. ఈటెల రాజేందర్ మాట్లాడుతూ దేశ ప్రధానమంత్రికి, దేశ న్యాయమూర్తికి, పర్యావరణ శాఖ మంత్రికి, ముఖ్యమంత్రికి, జీహెచ్ఎంసీ ప్రత్యేకంగా దీనిపై ఉత్తరం రాస్తానని హామీ ఇచ్చారు. రామ్కి సంస్థ కోర్టులకు తప్పుడు సమాచారం ఇస్తూ తప్పుత్రోవ పట్టిస్తుందని, దీనిపై ప్రభుత్వం వెంటనే స్పందించి చర్యలు తీసుకోవాలని సూచించారు. ప్రభుత్వం రామ్కీతో కుమ్మక్కై ప్రజల ప్రాణాలతో చెలగాటమాడితే సహించేది లేదని తెలిపారు. పరిష్కారం చేయని ఎడల మరలా ఉద్యమం చేయడానికైనా వెనకాడబోమని ప్రభుత్వాన్ని హెచ్చరించడం జరిగింది.
తర్వాత ఎవ్రీడే ప్రాసెస్ ఏదైతే జరగాలో ఆ ప్రాసెస్ ని వాళ్ళు ఇక్కడ చేయట్లేదు. వాళ్ళు ఏం చెప్పారు మనకి మన కోర్టులో, మా దగ్గర 20,000 మెట్రిక్ టన్నులు ప్రాసెస్ చేసేది ఉంది అని చెప్పారు. మేము జేఏసీ టీం వాళ్ళం అటెండ్ అయ్యాం కోర్టుకి. కానీ ఒకటి దాని మీద చూడండి, అక్కడ వెయిట్ వెయిట్ సార్, దాని మీద చూడండి, క్యాపింగ్ మీద బండ్లు నడుస్తున్నాయా లేవా? ఫస్ట్ మీరు చూడండి, క్యాపింగ్ మీద బండ్లు నడుస్తున్నాయా లేవా? క్యాపింగ్ మీద ఫ్రెష్ మెటీరియల్ వేస్తున్నారా లేదా? అది చెప్పండి అందరూ. అది పాతది, దాని మీద వేయకూడదు రూల్స్.
దీనిపైన కూడా వేస్తారు వాళ్ళు.
ఇప్పుడు అందుకనే ఇప్పుడు దీని మీద లిక్విడ్ వాటర్ ఏదైతే వస్తుందో అది కూడా అదే అడుగుతుంది మాకు.
పెట్టినా కూడా చెప్తాం అది.
ఆగండి, ఒక నిమిషం ఆగండి.
హైదరాబాద్ జిహెచ్ఎంసి పరిధి ఇవాళ 300-400 డివిజన్లకు విస్తరించింది. ఒక కోటిన్నర జనాభాతో ఇంకొక 50 లక్షల మంది వచ్చిపోయేటువంటి ట్రాఫిక్తో 2 కోట్ల జనాభా చెత్తనంతా కూడా ఇవాళ జవహర్ నగర్, బాలాజీ నగర్ డంప్ యార్డ్లో వేసి లక్షలాది మంది ప్రజల జీవితాలతో చెలగాటమాడుతుంది తెలంగాణ ప్రభుత్వం. దానికి వత్తాసు పలుకుతుంది రామ్కి సంస్థ. 2017 నుంచి ప్రజలే వాళ్ళంతటా వాళ్ళు జేఏసీలు ఏర్పాటు చేసుకుని మా పిల్లల ఆరోగ్యం ఖరాబ్ అయిపోతుంది, మా జీవితాలు నాశనం అయిపోతున్నాయి, మేము సంపాదించిన సంపాదన అంతా కూడా మందులకే పోతూ ఉన్నాయి, క్యాన్సర్లు వస్తూ ఉన్నాయి, అబార్షన్లు జరుగుతూ ఉన్నాయి అని చెప్పి వాళ్ళు ఎన్జిటికి పోతే ఇవాళ ఆనాడు భారతీయ జనతా పార్టీ దీనికి అండగా ఉంది. ఆనాడు మా మోహన్ రెడ్డి గారు, విక్రమ్ రెడ్డి గారు, మా పార్టీ నాయకులంతా కూడా ప్రజల పక్షాన ఉండి ఎన్జిటికి పోయింది. ఆర్డర్ వచ్చింది, 2017లో ఆర్డర్ వచ్చింది. అబద్ధపు సమాచారం ఇచ్చి మోసపు మాటలు చెప్పి ఇవాళ దాన్ని కప్పిపుచ్చే ప్రయత్నం చేసిండ్రు, దాన్ని కొనసాగించే ప్రయత్నం చేసిండ్రు. 2021లో మళ్ళీ వచ్చింది, 2022లో మళ్ళీ వచ్చింది, 2025లో ఇప్పటికీ వచ్చింది.
ఇవాల్టికి కూడా తప్పుడు సమాచారం ఇచ్చి కోర్టును తప్పుదోవ పట్టించి దీన్ని నడిపే ప్రయత్నం చేస్తుంది తప్ప దీన్ని విస్తరించే ప్రయత్నం చేయట్లేదు. నేను స్వయంగా ఇక్కడ ఎంపీగా ఈ ప్రభుత్వానికి రాసిన నేను గింత చెత్తని ఒకే దగ్గర హ్యాండ్లింగ్ చేయడం అనేటువంటిది ఎక్కడ ఏ దేశం చేయదు. ఇది మంచి సాంప్రదాయం కాదు, గంత టెక్నాలజీ కూడా నీకు లేదు, దీనికి స్ప్రెడ్ చేయమని చెప్పినాం. లేదా ఇవాళ ప్రజల ప్రాణాలతో చెలగాటమాడేది బంద్ చేసి ఎన్ని వేల కోట్ల రూపాయలు ఖర్చు అయినా కూడా దీన్ని ఒక జీరో పొల్యూషన్తో, నీళ్లు పొల్యూషన్ లేకుండా, వాయు పొల్యూషన్ లేకుండా, ప్రజలకు అనారోగ్యం కలగకుండా ఉండే పద్ధతిని అడాప్ట్ చేసుకోమని చెప్పినాం. కానీ ఎక్కడ కూడా ఇవాళ వందల కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నప్పుడు లెక్కలు వచ్చినాయి తప్ప ఇవాళ భూగర్భ జలాలన్నీ కూడా నాశనం అయిపోయినాయి. ఉన్న గొలుసుకాటి చెరువులలో పక్షులు నీళ్ళు తాగని పరిస్థితి వచ్చింది, చేపలు బతకని పరిస్థితి వచ్చింది. ఇవాళ మనుషులకైతే స్నానం చేయడానికి ఆ నీళ్లు వాడితే బొబ్బలు వచ్చే పరిస్థితి ఉన్నది. ఇవాళ 30 కిలోమీటర్ల రేడియస్లో, ఇవాళ బాలాజీ నగర్కి 30 కిలోమీటర్ల రేడియస్లో కంపవాసన రాత్రిపూట వదిలిపెడితే కంపవాసన వస్తూ ఉంది. కాబట్టి మీరు దీన్ని ఎత్తేయమని చెప్పి ఏ లోకల్ పీపుల్ అయితే డిమాండ్ చేస్తుందో దానికి భారతీయ జనతా పార్టీగా ఇవాళ ఇక్కడి స్థానిక ఎంపీగా నేను డిమాండ్ చేస్తూ ఉన్నా. దీనికి ఒక పరిష్కారం చూపేంత వరకు దీన్ని వదిలిపెట్టే ప్రసక్తి లేదని చెప్పి హెచ్చరిస్తా ఉన్నా. మన స్వయంగా నేనే పార్లమెంట్లో మాట్లాడి ఇక్కడ ప్రభుత్వం మోసం చేస్తూ ఉంది, ఇక్కడ ప్రభుత్వం తప్పుడు సమాచారం ఇస్తూ ఉంది, ఇక్కడ ప్రభుత్వం దబాయించి నడుపుతూ ఉంది అని చెప్పి నేను అక్కడ ప్రస్తావించడం జరిగింది. తప్పకుండా ఇవాళ పర్యావరణ శాఖ మా యాదవ్ గారు కూడా ఇన్వాల్వ్ అవుతారని చెప్పి భావిస్తున్నా. ఇవాళ నేను స్వయంగా ఈ దేశ ప్రధానమంత్రి గారికి, దేశ ప్రధాన న్యాయమూర్తి గారికి, అదేవిధంగా మా పర్యావరణ శాఖ మంత్రి గారికి, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, జిహెచ్ఎంసీకి ఇవాళ నేను కూడా ఉత్తరాలు రాస్తా తప్పకుండా. ఒకవేళ ప్రభుత్వం కనుక స్పందించకపోతే మా బాలాజీ నగరు, జవహర్ నగరు చుట్టుపక్కల ప్రాంతాల ప్రజల జీవితాలతో చెలగాటమాడే ప్రయత్నం చేస్తే ఒక ఉద్యమంలాగా మళ్ళా వెల్లువెత్తేటువంటి ఆస్కారం ఉందని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. ఇవాళ మేము వచ్చి చూసిపోయింది కేవలం చెప్పడానికి మాత్రమే, గుర్తు చేయడానికి మాత్రమే తప్ప మీరు కనుక పెడచెవిన పెట్టే ప్రయత్నం చేసి మీరు కోర్టులను మేనేజ్ చేస్తా అంటే, ప్రభుత్వం తప్పుడు సమాచారం ఇచ్చి మేనేజ్ చేస్తా అంటే మాత్రం మీ భరతం పట్టక తప్పదని చెప్పి ఇలా హెచ్చరిస్తా ఉన్నాం.
జై.